హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే మాత్రము సాటర్డే, ఇది సాటర్డే వ్లాగ్. అండ్ ఈ రోజు రాఖీ పండగ కూడాని. సో ఈ రోజు ఇంకా మేము మార్నింగ్ చేసేసరికి సెవెన్ థర్టీ అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే నేను క్విక్గా బ్రష్ అవి చేసుకుని పిల్లలకి తలస్నానాలు చేపించి నేను కూడా రెడీ అవ్వి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి.
నేను వీక్లీ వన్స్ బ్రష్ ఎలా చేసుకుంటానో నా బ్రష్ రొటీన్ అయితే చూపిస్తానండి. ఇది అగారో సోనిక్ టూత్ బ్రష్ అండి. దీన్ని ఉపయోగించి మనము బ్రష్ చేసుకున్నామనుకో, మనము డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్కేలింగ్ చేస్తారు కదండి పళ్ళకి, సో అప్పుడు మనకి ఎలాంటి ఫీల్ అయితే ఉంటుందో దీంతో కూడా అలాగే ఉంటుంది. నేను ఈ టూత్ బ్రష్ని వీక్లీ వన్స్ వాడతానండి. మీకు కావాలి అనుకుంటే రెగ్యులర్గా కూడా యూజ్ చేయొచ్చు. దీంట్లో మనకి ఫైవ్ మోడ్స్ ఉంటాయి. నేను క్లీను, వైట్ ఈ టూ మోడ్స్ అయితే ఎక్కువ ఉపయోగిస్తానండి. చాలా బాగుంటుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
నేను బ్రష్ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు నేను పిల్లలిద్దరికి తలస్నానం అయితే చేపిస్తాను. ఆల్రెడీ షానుకి నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఫస్ట్ షానుకి తలస్నానం చేపించేస్తాను. మనుకి మళ్ళీ హీటర్ పెట్టానండి, నీళ్ళు కాగుతున్నాయి.
పిల్లలిద్దరికీ తలస్నానం అయితే చేయించేసానండి. ఇంకా ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ పిండి ఉంది అనేసి మినపట్టు అయితే వేస్తున్నాను. అయితే ఎప్పుడు మినపట్టు నా దగ్గర ఉన్న మూకుట్లో వేసేదాన్ని కదండి. అయితే ఈరోజు నేను క్యాస్ట్ ఐరన్ కడాయి ఉంది కదా, దీంట్లో వేద్దాం అనేసి వేశాను. సో నాకు బాగా అర్థమైంది ఏంటి అంటే, మినపట్టు ఎప్పుడైనా కూడా నేను రెగ్యులర్గా వేసే మూకుట్లోనే బాగా వస్తుంది, ఇక వేరే మూకుడు అంత బాగా రాదేమో అని అనిపించిందండి. ఫస్ట్ టైం నేను ఇలాగ మినపట్టును వేరే మూకుట్లో వేయడము. అయితే ఈ మూకుడి గుంటలాగా ఉన్నదండి ఈ కడాయి. సో అందుకో ఏంటో ఆ గుంటలా ఉంది కాబట్టి కిందంతా వేగిపోయి మాడిపోయినట్టు అయిపోయింది. లోపల పిండేమో సరిగ్గా ఉడకలేనట్టు అనిపించింది. మా వారేమో ఎందుకే ఎప్పుడు చేసేలాగా చేయకుండా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తావు నువ్వు అనేసి అంటున్నారు. ఇంకా మా వారైతే మినపట్టు టిఫిన్ తినేసారండి. తర్వాత అయితే ఇంకా ఆయనకి టీ పెడదాము అనేసి పాలు అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ పాలు మార్నింగే కట్ చేశానులేండి. మార్నింగే బ్రష్ చేయడానికి ముందు ఒకసారి టీ అయితే తాగుతారు కదా మా వారు. ఇంకా ఎడిటింగ్లో ఇక్కడ ఈ క్లిప్ అయితే ఇక్కడ పెట్టాను అంతే. సో పాలు అయితే కట్ చేసేసుకుని దీంట్లో నుంచి ఒక గ్లాసు పాలు అయితే తీసుకున్నానండి ఇప్పుడు మా వారికి టీ పెట్టడం కోసము. సో మిగతా పాలు అయితే మరిగించడం కోసం అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకోండి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను కదా, దీంట్లోకి రెండు స్పూన్లు పంచదార, రెండు స్పూన్లు టీ పౌడర్ అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టి మరిగిస్తున్నాను. టీ మరిగిపోయిందండి. టీ అయితే వడపోసేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. షాను మను వాళ్ళిద్దరికీ అయితే నేను తలస్నానం అయితే చేయించేసానండి. ఇంకా నేను కూడా తలస్నానం చేసి వచ్చేస్తే ఇంకా సారీ కట్టుకుని మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేను ఇంకా బయలుదేరుతాను. ఇంకా ఆటోకే వెళ్దాం అనుకుంటున్నామండి. బైక్ మీద వెళ్తే ఒకవేళ సడన్గా వాన వచ్చినా మేము ఇబ్బంది పడిపోతాం కదా పిల్లలతోటి.
ఇంకా ఇందక్కడ మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసామండి. బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇంకా బట్టలన్నింటినీ తీగల మీద ఆరేసుకుని వెళ్ళాను అనుకోండి, నేను ఈవినింగ్ వచ్చేసరికి ఇవి ఆరిపోతాయి కదా, మళ్ళీ నైట్ ఇంకా వాన వస్తుంది అనేసి ఉంది కదా వెదర్లోని. సో అందుకు ఇంకా బట్టలన్నింటిని అయితే తీగల మీద ఆరేస్తున్నాను. మా వారిని ఒక చిన్న వీడియో క్లిప్ తీయంటే తీసారనమాట. ఇంకా నిన్న వ్లాగ్ ఎందుకు పెట్టలేదు అంటే నార్మల్గానే మనకి సండేస్ సాటర్డేస్ వ్యూస్ అస్సలు రావట్లేదండి. సో ఇంకెందుకులే అనేసి నేను నిన్న వ్లాగ్ పెట్టలేదు. ప్లస్ మా వారికి కూడా ఫీవర్గా ఉంది. సో ఇంకా నాకు అంతగా పని ఏం చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా నేను కూడా తలస్నానం అయితే చేసేసానండి. చేసేసి నేనైతే ఇలాగా రెడీ అయ్యాను. ఈ సారీ కొత్త సారీ అండి. ఇంకా తమ్ముడు వాళ్ళకి రాఖీ కట్టడానికి వెళ్తున్నాను కదా అనేసి ఈ సారీ కట్టుకున్నాను. ఈ సారీ డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మాట్లాడండి.
టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. మేము ఎప్పుడో టెన్ ఓ క్లాక్ కల్లా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి అనుకున్నాము. బట్ అలా అలాగా లేట్ అయిపోయింది. పిల్లలకి తలస్నానాలు చేపించేసి నేను కూడా రెడీ అయ్యేసరికి లేట్ అయింది. ఇంక ఇదిగోండి ఇలా సారీ అయితే కట్టుకున్నాను. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా రాఖీలు కడతాకి అని. ఇంకా ఇప్పుడు నేను తీసుకున్న రాఖీలు అయితే చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఇది మీకు షార్ట్ పెట్టాను. ఇవి పూజ మల్టీ ఫ్యాషన్స్ నుంచి అయితే తీసుకున్నానండి. మా తమ్ముళ్ళు ముగ్గురు అనమాట. మా ముగ్గురు తమ్ముళ్ళకి అనేసి ముగ్గురు ఫోటోలు పంపిస్తే పూజ చూసుకోకుండా మా కిరణ్ తమ్ముడియే రెండు వేసేసిందండి. మా మనీది వేయలేదనమాట. సరే ఇంకా ఇంట్లో నేను ఉంచుకుని ఏం చేస్తాను, వాడికి ఇస్తే కనీసం బైక్కి కన్నా వాడుకుంటాడు కదా అనేసి రెండు తీసుకుని వెళ్తున్నాను. ఒకటేమో ఇది మా మనీది పెద్ద తమ్ముడిది. ఇంకొక తమ్ముడు ఉన్నాడు కదండి, నర్సాపురంలో ఉంటారు, ఇక్కడ జాబ్ చేస్తాడు తమ్ముడు. తను అక్కడికి రమ్మన్నాను అనమాట. ఆ అబ్బాయి ఫోటోనే వేయలేదు తను. ఇంకా అందుకని తన కోసం ఇలాగా రాఖీ అయితే తీసుకున్నానండి. రెండు తీసుకున్నాను, వాడికి ఏది నచ్చితే అది కడతాను నేను. సో ఇవి తమ్ముళ్ళ కోసం తీసుకున్న రాఖీలండి. ఇప్పుడు మా వారికి మా ఆడపడుచు అంటే మా ఇంటికి వస్తారు కదండి ఎప్పుడూను, అక్క అంటాను కదా, తనైతే గిఫ్ట్ అయితే పంపించారండి. ఈ గిఫ్ట్ మొన్న మా వారు విజయవాడ వెళ్ళారు కదండి, విజయవాడలో ఇచ్చారనమాట. అయితే సతీష్ ఇది రాఖీ పండుగ రోజు మాత్రమే ఓపెన్ చెయ్యి, నువ్వు ముందైతే ఓపెన్ చేయొద్దు అనేసి చెప్పారు. అందుకనేసి నేను ఈ గిఫ్ట్ టూ డేస్ అయినా కూడా ఓపెన్ చేయలేదండి. సో ఇప్పుడు ఈ గిఫ్ట్లో నాకు తెలిసి అక్క రాఖీ అయితే పెట్టుంటారు. ఆ రాఖీ మా షాను మను చేత అయితే కట్టించేస్తానండి. సో ఇప్పుడు ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి అక్క ఏం పంపించారో చూద్దాము. నువ్వు కూడా చూడు. ఎటు ఓపెన్ చేయండి శ్రీవారు. ఏమండి మీరు రాఖీ పండక్కే ఆపకు వీడియో కొడుకు లేడు, షానమ్మకి రాఖీ కట్టుకోవడానికి కొడుకు లేడు అని ఫీల్ అవుతావా? నేను స్టార్టింగ్లో ఫీల్ అయ్యేదాన్నండి. అంటే మా మను అబ్బాయిలా పుడతాడేమో అనుకున్నాను నేను. అమ్మాయి పుట్టింది కదా, అయ్యో మా షానుకి రాఖీ కట్టడానికి ఎవరు లేరే అనేసి. అమ్మో ఎన్ని పంపించిందిరా మీ అక్క.
ఇన్ని రాఖీలా?
మీవి? హ్మ్.
ఉండండి షాను ఒకసారి.
అంటే ముగ్గురు అక్కలేనేమో. మా నిజమే, ఎన్ని రాఖీలు ఎందుకు?
ఎందుకు ఇన్ని రాఖీలు వచ్చినాయి?
వాచ్ కూడా పెట్టారు మళ్ళీ.
అదిగో అదొకటి. ఒకసారి
అదేంటది?
చాక్లెట్స్ చూపి అటు.
చాక్లెట్సా? హ్మ్.
ఇదిగోండి రాఖీ పండగ అనేసి అక్క గిఫ్ట్ పంపించారని చెప్పాను కదా, ఆ గిఫ్ట్లో అయితే ఇన్ని ఉన్నాయండి. రాఖీలు చూడండి, one two three four five six six rakhis ఉన్నాయి. తర్వాత మా వారి కోసము వాచ్ అయితే గిఫ్ట్ కింద పంపించారండి. అండ్ వీటితో పాటు స్వీట్ పెడతారు కదండి, స్వీట్ కింద అయితే ఇదిగో ఈ క్యాడ్బరీ చాక్లెట్ అయితే ఇచ్చారు. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే ఒక్క రాఖీ పెడితే సరిపోతుంది కదా, ఇన్ని రాఖీలు ఎందుకు పెట్టింది అక్క అన్నది నాకైతే అర్థం కాలేదు. సో శానమ్మ, డాడీకి ఏ రాఖీ కడతావు నువ్వు?
ఇష్టం కా రెడ్ రెడ్ బ్లూ కడదాం. No red. నాన్నకి బ్లూ ఇష్టం కదా.
ఇన్ని రాఖీలు పెట్టింది ఎందుకు అక్క?
నాన్న నాన్న నీకు బ్లూ ఇష్టమా?
చూడు రాఖీలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
హ్మ్.
నాన్న నీకు బ్లూ ఇష్టమా?
ఇది ఒక రాఖీ
అవునమ్మా, బ్లూ ఇష్టమే.
అయితే బ్లూ కట్టుదాం.
బాగున్నాయి రాఖీలు కదా.
నాన్నకి బ్లూ అంటే ఇష్టమంట. తర్వాత ఈ డబ్బా మన కోసమే. వాయి రాఖీలు బాగున్నాయి. నాకు నచ్చింది, నాకు రెడ్ నచ్చింది.
చాలు.
నాకు ఫస్ట్ రెడ్ నచ్చింది.
సో టోటల్గా సిక్స్ రాఖీలు. గిఫ్ట్ ఏమొచ్చిందో చూద్దాం. అమ్మా తగిలిందా? సారీ తల్లి.
ఇది ఎందుకు ఇలా వచ్చేస్తుంది? మరి రాఖీ కట్టుకోద్దా?
గిఫ్ట్ వాచ్ నువ్వు ఓపెన్ చేసుకో, వీడియో తీసి మీ
రెడ్ ఒకసారి నాకు రెడ్ నచ్చింది, నేను రెడ్.
ఓపెన్ చేయి.
అదే రెండు కట్టాము ఇద్దరిని ఒకటి పంపించింది కదా.
షాను ఒకటి మను ఒకటి కడుతుంది. రెండు బాక్స్లో రాఖీలే ఎందుకమ్మా, ఒకటి ప్యాకెట్లో కట్టపోయారా?
ఓకే,
ఇది కట్టు, ఇది చాలా బాగుంది, నాకు ఈ రాఖీ చాలా నచ్చింది.
ఇది
డాడీకి ఇది కడదాము ఒకటి, ఇంకోటి నీ ఇష్టం వచ్చింది ఈ పెట్టెల్లో చూసి కట్టండి. రెండు box.
smart Watch.
Smart watch, నువ్వు వాకింగ్కి వెళ్తావు కదా అలా అని
ఓ
సెలెక్ట్ చేసుకో.
పంపించారేమో.
వాచ్ చాలా బాగుంది.
చాలా బాగుందా?
Pinky ponky father have a donkey, donkey
అమ్మ మీ అక్కళ్ళు ఎందుకురా ఇంతంతే ఖర్చు పెట్టేస్తే
హ్మ్.
father had Tinky
పంపించేస్తున్నారు.
హ్మ్.
pinky ponky.
and ఇదిగోండి అక్క పంపించిన వాచ్ అయితే ఇది చాలా చాలా బాగుంది కదా వాచ్ అయితే.
ఈ డబ్బా కూడా మనకే.
శానమ్మా రండి డాడీకి వాచ్ కడుతురు కానీ. చాక్లెట్స్
హ్మ్.
నేను పజిల్లో పెడతాను ఇద్దరి సైజు బట్టి
ఓకే, డాడీకి రాఖీ కట్టిపోయారా? ఒకసారి కట్టేసి. మా ఆడపడుచు పంపించిన రాఖీల్లో రెండు రాఖీలు అయితే షాను మను మా హస్బెండ్కి అయితే కడుతున్నారండి. మా షానుకి మనుకి అన్నయ్యలు తమ్ముళ్ళు సొంత వాళ్ళు లేరు కదా, ఇంకా అన్నీ మా హస్బెండే మా పిల్లలకి.
చాలు.
కసిరివరు నువ్వే రక్ష కదా,
ఉమ్.
గట్టిగా ముడేయి డాడీకి. క్యూటీ తల్లి మన బాబేది క్యూటీ తల్లిదమ్మా. మూడేడు రావట్లేదమ్మా, నేను వేస్తానులే, నేను వేస్తాను నాకు.
అంతే వేసేసింది.
వేసేసిందా? అయ్యో బాబోయ్, ఊడిపోతాయేమో మళ్ళీని.
లేదు, బాగానే వేసింది, బాగానే వేసింది.
చాలా బాగున్నాయే.
ఉమ్.
పిల్లలకి అక్షంతలు వేయండి శ్రీవారు మీరు. సరేమ్మా, దా డాడీ అక్షంతలు వేస్తారు నీ. ఏ దండం పెట్టు డాడీకి. షాను నువ్వు కూడా.
ఉమ్.
నీ పెద్ద కూతురికి ఎంత సిగ్గో దండం పెట్టడం అంటేని.
సేమ్ నాలాగే.
నా తలలో పురుగులు ఉన్నాయి.
ఇందాక నేను మనుది వీడియో తీయలేదు ముద్దెట్టుకోవడం. చెప్పు డాడీకి హ్యాపీ రక్షాబంధన్ డాడీ.
తలలో పురుగులు ఉన్నాయి. Happy Rakshabandhan daddy.
మను నువ్వు డాడీకి హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్.
మా వారికి రాఖీ కట్టడానికి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి వస్తాను అనేసి ఫోన్ చేశారండి. సో ఇంకా రాఖీకి కట్టినప్పుడు గిఫ్ట్ కింద ఈ డ్రెస్ ఇచ్చి మనీ పెడదాము అనేసి అవి తీసుకుని వెళ్తున్నాను. మా వారికి మా ఆడపడుచు గిఫ్ట్ కింద ఈ వాచ్ అయితే పంపించారు కదండి. సో ఆ వాచ్ అయితే పెట్టుకోండి, మా తమ్ముళ్ళకి చూపిద్దాము, మా తమ్ముళ్ళకి చూపిద్దామనేసి పెట్టుకోమన్నారండి. పెట్టుకున్నారు. వాచ్ అయితే చాలా బాగుంది కదండి. ఇంకా ఇందులో ఏవో సెట్టింగ్స్ అయితే చేయాలంట. సో అక్కడికి వెళ్ళాక చేస్తాను అనేసి అన్నారు మా వారు.
టైం అయితే ట్వెల్వ్ టెన్ అయిపోయిందండి. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇప్పుడు వెళ్ళి అక్కడికి ఇప్పుడు బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి నాకు తెలిసి వన్ ఓ క్లాక్ అయిపోతుంది. వెళ్ళి రాఖీ కట్టి భోజనం చేసి మళ్ళీ వెంటనే టూ థర్టీ త్రీ కల్లా బయలుదేరిపోతాము. ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ అయితే ఉందండి.
పిల్లలు ఎదిగిపోతున్నారు కదండి, బైక్ అస్సలు సరిపోవట్లేదు. అండ్ బైక్ ఎక్కంగానే ఈ పిల్లలేమో నిద్రపోతున్నారనమాట. ఇంక అందుకనేసి మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటో కానీ లేకపోతే క్యాబ్ కానీ బుక్ చేసుకుంటున్నామండి. ఇంకా ఆటో అయితే బెస్ట్, మనకి వికారం రాదు అనేసి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. సో ఇంకోండి మేమైతే ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగా జర్నీ అయితే ఉంటుందండి ఫిలిం నగర్కి.
మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మా చిన్నమ్మ వాళ్ళది ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు ఫోర్ ఫ్లోర్స్ మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. దిగేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఎక్కేటప్పుడు అయిపోతాయి ఈ ఫోర్ ఫ్లోర్స్ ఎక్కడానికి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి.
చిన్నమ్మాయిలు కూడా కాదు అది, ఓనర్ది.
ఇంకోండి మా ముగ్గురు తమ్ముళ్ళు.
కాదు ఇది.
ఈడు ఫస్ట్ తమ్ముడు, సెకండ్ తమ్ముడు, ఆడు లాస్ట్, కిరణ్ మూడో తమ్ముడు.
సెకండ్ తమ్ముడు,
బుద్ధి ఉందా నీకు?
First aunty.
లేదు నాకు.
ఏ నువ్వు తాత అయిపోతావు అప్పుడు, దాన్ని ఆంటీ అన్నా నువ్వు తాత అయిపోతావు. ఫ్యాన్ వేసే ఊడికొచ్చేస్తుంది.
అంతే.
ఏ రారా చిన్న, ఈ ఫేస్కి వీడికి సంబంధమే లేదు. ఈ ఫోటో పంపరా అంటే పూర్వకాలం ఫోటోయే పెడతాడు ఎప్పుడు చూసినా.
ఇప్పుడు బాగున్నాను పెట్టాను. ఏడు సిగ్గుపడుతున్నాడు షోజీ. నేను కదండి.
ఎవరిదో రాఖీ కట్టించుకుంటున్నాను అని చెప్పు.
మేము ఇంటికి వెళ్ళేసరికి మా చిన్నమ్మ ఇంకా ఇంట్లో లేదండి, బయటకు వెళ్ళారు. సో మా చిన్నమ్మ వచ్చాక కడదాము రాఖీ అనేసి ఒక వన్ అవర్ పాటు అయితే కూర్చుని మా తమ్ముళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మా ఉమా కూడా నేను వెళ్ళేసరికి వచ్చేసింది, ఒక వన్ అవర్ అయిందంట తను వచ్చి. ఇంకా మా చిన్నమ్మ వచ్చిన తర్వాత మేము రాఖీలు కట్టుకోవడం అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే మా ఉమాని మా వారికి అయితే రాఖీ కట్టేమన్నాను, తనైతే మా వారికి రాఖీ కడుతున్నది. సో ఈసారి మా వారికి అనుకోకుండా ఇలాగ రాఖీలు అయితే బాగానే కట్టించుకున్నారు. ఎవ్రీ టైము అసలు రాఖీయే ఉండేది కాదనమాట మా వారి చేతికి. ఇంకైతే ఉమా రాఖీ కట్టిందండి. ఉమాకి నేను డ్రెస్సును అది గిఫ్ట్ కింద తీసుకెళ్ళాను కదండి, సో అదైతే ఉమాకి ఇచ్చాను. సో ఉమా అయితే తీసుకుని ఎందుకు భవాని ఇప్పుడు ఇవన్నీ అన్నది. తర్వాత అయితే అన్నయ్య గారి చేత అక్షింతలు వేయించుకుంటాను భవానీ అంటే ఇంకా అక్షింతలు కూడా వేశారనమాట మా వారు. ఎంత మొహమాటమో మా ఆయనకి. ఇంకా తర్వాత అయితే నేను మా తమ్ముళ్ళకైతే రాఖీ కడుతున్నానండి. ఇతను మా పెద్ద తమ్ముడు. మీకు యూట్యూబ్లో చూస్తారు కదండి, ఇలాగా కూర్చోపెట్టి హారతిచ్చి ఇలా రకరకాలుగా చేసి కడతారు కదా రాఖీలు. మాకు చిన్నప్పటి నుంచి అలా అలవాట్లేదు, ఇలాగా నుంచోపెట్టే మేము బొట్టు పెట్టి రాఖీ అయితే కట్టేస్తామన్నమాట. మరి మీలో ఎవరైనా ఇలా కట్టుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకైతే అంత హారతులు ఇచ్చి రకరకాలుగా చేసి కట్టడము చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. ఇంక ఇలా రాఖీ కట్టి స్వీట్ కానీ లేకపోతే చాక్లెట్ కానీ ఏమన్నా తినిపిస్తామన్నమాట. పెద్ద తమ్ముడికి అయితే రాఖీ కట్టేశాను.
నీకు ఖర్చులు ఉంటాయి కదా,
చీరలో నాకు ఖర్చు ఉండాలి.
అమ్మా
అందుకే ఒక ఐదు వందలు చాలు.
వద్దు, సరిపోతుంది, తీసుకో, ఏం కాదు.
ఇంకోటి మా పెద్ద తమ్ముడు నాకు థౌజండ్ రూపీస్ వచ్చాడు. Thank you చిన్న.
Thank you. అక్షింతలు వేయాలా?
అక్షంతలు నేనే వేస్తాను.
<laughs>
దండం పెట్టుకుంటావా చిన్న?
Thank you. పెట్టుకుంటాను. అయ్యా పెద్దానివే కదా.
ఎందుకు లేరా నాకు ఇలాంటివన్నీ సిగ్గు నాకు.
ఇక్కడ
మా తమ్ముడే హైట్ ఉన్నాడు నాకన్నా. ఏమని ఆశీర్వదించాలో తెలియదు నాకు.
ఏదో ఒకటి.
ఏమైనా పెళ్ళి పెళ్ళి అవ్వాలి కాబట్టి పెళ్ళి అవ్వాలని చెప్పు అంతే.
ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మా తమ్ముళ్ళు.
ఆ, సరే.
ఓకే,
నెక్స్ట్ రాసిన నీకు రెండు పెట్టినా రెండు ఉంచుకుంటావా?
నేనే అది తీస్తే కిచెన్ పెట్టుకుంటాను.
అందుకని అది కూడా ఉంచుకో. తమ్ముడికి ఎలాగ కీచండి రెండు రోజులు లాంగ్కి
సరే, ఇంకా చూపించలేదు. రెండో రాకియా?
అది తీసేస్తాడంట. అది కీచైన్ పెట్టి కాదు, ఫోటో ఎంత ఉంది కదరా, ఇప్పుడే తీసేస్తానంటాడు.
నేనే తీసేస్తాను మరి.
ఉంచుకో.
ఉంచుకుంటానులే కాసేపు.
వీకెండ్ అంతా తప్పది.
తప్ప ఉంచుకో,
తీయకూడదు అలాగా. ఇంకా నేను ఉంచుకుంటాను ఈ వీకెండ్ మొత్తం.
ఉంచుకుంటానులే.
వీకెండ్ అంటే ఒక రోజే అంతే. అదే.
ఎలా ఒక వీకెండ్ అంటే ఒక రోజు ఉంచుకుంటావా? వన్ వీక్ ఉంచుకుంటా అంటున్నా అనుకున్నాను.
వీకెండ్ అంటే ఈరోజు అయిపోయింది కదా, రేపు నుంచి కొత్త వీక్ స్టార్ట్.
ఏం లేదు, అది అది బ్రాస్లెట్ లో ముందు ఉంచుకో చిన్న, వన్ వీక్ అయినాని.
ఉంచుకుంటాను నెక్స్ట్ వీకెండ్ దాకా, నెక్స్ట్ వీకెండ్ దాకా ఉంచుకుంటా.
ఇంకో చివరు ఈ రెండు రాఖీలు ఇలా చూపించి అందంగా ఉన్నాయి.
కీచైన్ అది రాఖీ కదా అది.
అందుకే కదరా రెండు కట్టాను.
కీచైన్ కట్టేసి రాఖీ అంటుంది.
ఏది ఇంకో చాక్లెట్ ఎక్కడ?
ముక్కలు వేసి పెట్టే సరిపోతుంది.
ఏ ఏమైంది?
అదే
ఇగో చిన్న, ఇదిగో చిన్న కరిగిపోయి అందుకనే
అది
పర్లేదులే.
పెట్టాను.
మ్యాచింగ్ డ్రెస్ మ్యాచింగ్ తెచ్చింది.
అయ్యో బొట్టట్లేదు మీ ఆడావిడికి. ముందు వెనక చేస్తున్నాను అన్ని పనులు. హ్యాపీ రక్షాబంధన్ చిన్న.
Thank చెప్పు.
Thank you అక్క.
ఇక అక్షంతలు వేయించుకో.
అది ఆశీర్వాదం అడుగు, కాలు ముక్కలే
ఓకేనా?
వద్దులే వద్దులే మాత,
దండం పెట్టు కాలు మూడు సార్లు.
మూడు సార్లా?
అంతే. చిన్న నువ్వురా.
దాదిగా.
ఇది అసలు వచ్చేప్పుడు.
నేను మా అన్నయ్యలతో కానీ మా తమ్ముళ్ళతో కానీ ఉన్నాననుకోండి ఇంకా నవ్వుతూనే ఉంటాను. ఏదో ఒకటి మేము జోక్స్ వేసుకోవడము అలా నవ్వుకుంటూ ఉంటామన్నమాట. అసలు నాకు పెళ్ళయిన తర్వాత అదిని మా తమ్ముళ్ళు ఉద్యోగాల్లోకి జాయిన్ అయిన తర్వాత మేము కలవడం చాలా తక్కువైపోయిందండి. ఎప్పుడో ఒక్కసారి లేకపోతే ఎవరిదైనా పెళ్ళిళ్ళో ఫంక్షన్లో అలా కలవడం తప్పించి అప్పుడు కూడా ఎవరి హడావుడి వాళ్ళది అయిపోతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటున్నారు. ఇంకా ఆడపిల్లలు అయితే పిల్లలు వాళ్ళకి పిల్లలు పుట్టడము, వాళ్ళని చూసుకోవడము ఇంక ఇలా ఇలా అయిపోతుంది. కానీ ఈసారి రాఖీ పండుగ చాలా బాగా జరిగిందండి. చాలా చక్కగా మా తమ్ముళ్ళతోటి క్వాలిటీగా టైం అయితే స్పెండ్ చేసాము. నవ్వుకుంటూ భలేగా ఎంజాయ్ చేసినట్టుగా అనిపించింది. నేను చాలా సంవత్సరాల నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి మా అన్నయ్యలు ఉద్యోగానికి, మా చిన్నోడు ఉద్యోగానికి వెళ్ళినప్పటి నుంచి అసలు నేను మా అన్నయ్యలకి రాఖీ కట్టింది చాలా చాలా తగ్గిపోయిందండి. అందుకేసే మా పెద్దన్నయ్యకేమో నేను రాఖీ నర్సాపురం మా వారు వెళ్తుంటే మా వారికి ఇచ్చి పంపించాను. మా చిన్నన్నయ్యకేమో నేను రాఖీ అమెజాన్లో మా వారిని బుక్ చేయమంటే మా వారికి నచ్చింది బుక్ చేసి మా వారైతే డైరెక్ట్ బెంగళూరుకి అయితే పెట్టేశారు. రాఖీలు అయితే ఇంకా కొరియర్ చేయడం అయ్యింది. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే ఆగస్టు ఫిఫ్టీన్త్కి వరుసగా మూడు రోజులు సెలవు వచ్చాయి కదా, అప్పుడు బెంగళూరు వెళ్ళి డైరెక్ట్గా అక్కడ కడదాము, చాలా రోజులు అయిపోయింది. మా షాను వాళ్ళకి మా చిన్నన్నయ్య వాళ్ళ పిల్లలతో ఆడుకోవడము అంటే చాలా నచ్చుతుంది అనమాట. సో ఇంకా అలాగా వెళ్దాము, బెంగళూరు ఎప్పటి నుంచో రమ్మని అడుగుతున్నారు కదా అనేసి అనుకున్నాము. కానీ నాకేమో వరలక్ష్మి వ్రతము ఈ వీక్ కంప్లీట్ అవ్వలేదు కదండి, నెక్స్ట్ వీకే చేసుకుంటున్నాను. సో ఇంకా నాకు వెళ్ళడం అయితే కుదరట్లేదు అనమాట. అయినా మా వదిన కూడా కరీంనగర్ వెళ్ళింది. ఇంక ఇదిగోండి నేను మా తమ్ముళ్ళకి రాఖీ కట్టేసిన తర్వాత మా చిన్నమ్మ అయితే చీర పెట్టిందనమాట నాకు. ఇంకా మా ఉమాగా అయితే చీర ఇంకా తను కట్టుకోదు కదండి, తను ఇంకా జాబ్కి వెళ్తుంది కదా, సో తనకైతే ఇంకా మనీ ఇచ్చిందనమాట.
ఆగట్టు వస్తుంది.
అడ్డొచ్చేసేవరా మొత్తం వాడికి.
అలాగే
తీసావు అసలుకి?
నువ్వు కూడా తీసాను, ఒక టూ సెకండ్స్ వచ్చింది, నువ్వు అడ్డొచ్చేసే.
చల్లగా ఉంటే వేడిగా ఉందంటున్నావా?
తమ్ముడు కూడా డబ్బులు ఇస్తున్నావా?
ఏమో నేను అదే చెయ్యి పెట్టాను కానీ నాకు రాలేదేమి.
మనకి ఇస్తాను తర్వాత.
సరదాగా అంటున్నాను.
నుంచండి, నువ్వు కూడా వెళ్ళినానా? చిన్నమ్మతో ఫోటో దిగు.
ఎటు మరి.
ఉమా అంటే మా అమ్మకి ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు కదండి, అందులో ఒక తమ్ముడు కూతురు ఉమా అనమాట. తను ఇక్కడ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నదండి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఇంకా నేను వచ్చాను అన్నప్పుడు రమ్మని మా చిన్నమ్మ ఫోన్ చేస్తుంది అనమాట. సో అప్పుడు వస్తే అందరం కలుస్తాము.
మాకు రాఖీలు కట్టుకోవడం అయితే అయిపోయిందండి. చిన్నమ్మ మా కోసం వంటలు చేసావు కదా, ఏమేం చేసావు?
బిర్యానీ చేశాను.
బిర్యానీ, చికెన్ బిర్యానీయా? ఓకే, చాలా బాగుంటుంది నువ్వు చేసి బిర్యానీ చిన్నమ్మ. ఓకే, ఇంకా
రైతా చేశాను.
మా చిన్నమ్మ మేము వస్తున్నాం అనేసి చికెన్ బిర్యానీ చేసి రైతా చేసిందండి.
అరటికాయ ఫ్రై చేశాను.
అరటికాయ ఫ్రై, అన్నం కూడా ఉండేవా? అరటికాయ ఫ్రై, అన్నం
అంతే.
చాలు, నీకేమో అన్నం సేరవదు, ఓన్లీ బిర్యానీ అయిపోద్ది.
ఇంకా మేము రాఖీలు కట్టుకునేసరికి టైం అయితే టూ ఓ క్లాక్ అయ్యిందండి. ఇంకా అందరము కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. మా చిన్నమ్మ వాళ్ళకి జస్ట్ ఒక గదే ఉంటుంది, మిగతాది కిచెను హాలు కలిపి ఉంటుందన్నమాట. చాలా చిన్న ఇల్లు అండి. అక్కడ రెంట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికే రెంట్ టెన్ థౌజండ్ రూపీస్ అంట. ఇంకా చిన్న ప్లేస్ కదా, సో సరిపోక అందరూ ఇలాగ మంచాల మీద అయితే కూర్చున్నారు. మళ్ళీ మీరు కామెంట్స్ పెడతారని ముందే చెప్తున్నానండి, కింద కూర్చునే అంత ప్లేస్ ఉండదు మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోని. సో ఇంకా మగవాళ్ళంతా పైన కూర్చుని తింటే మేమేమో ఇలాగ పిల్లలేమో కింద కూర్చున్నారు. నేను ఉమా ఇక్కడ అదే డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలు వేసుకుని అక్కడైతే భోజనాలు చేస్తున్నాము. మా చిన్నమ్మ చేసిన బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఇంకా నేను భోజనం చేసేసరికి టైం అయితే పావు తక్కువ మూడు అయ్యింది. ఇంకా మా వారైతే లేట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి డ్యాన్స్కి పంపించాలి, ప్లస్ వర్షం వస్తుంది అనేసి నెట్లో ఉందండి. సో ఇంకా ఆటో బుక్ చేస్తే ఇంటికైతే వచ్చేసాము. వచ్చాక పిల్లల్ని డ్యాన్స్కి తీసుకెళ్ళాము.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. చిన్నమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మేము త్రీ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళామండి. ఇంకా డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. వ్లాగ్ని ఎండ్ చేయడానికి ముందు చిన్నమ్మ చీర పెట్టింది కదా, చూపిస్తాను మీకు సరిగ్గా. చాలా బాగుంది కదండి. ఈ కలర్ నా దగ్గర లేదు. సో చిన్నమ్మ రెండు మూడు చీరలు పెట్టి ఏ చీర కావాలో తీసుకొని అడిగింది. ఇంకా నేను ఈ శారీ అయితే తీసుకున్నాను.
ఇంకా చిన్నమ్మ చీర పెట్టింది, ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా పెట్టింది అనమాట రాఖీ గిఫ్ట్ కిందని. జాకెట్ ముక్క. తర్వాత ఇది చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉందండి, తాలింపు సరుకులు వేసుకుంటాకి బాగుంటుంది అనేసి ఇదైతే తీసుకున్నాను. ఇవి చిన్నమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను. నైట్ ఇంకా వంట చేసే పని లేదండి. చిన్నమ్మ మార్నింగ్ చికెన్ బిర్యానీ చేసింది కదా, అదే కొంచెం డబ్బాలు అయితే పెట్టించేసింది. ఇప్పుడు అన్నం ఒకటి వండుకుంటే పెరుగులోకి సరిపోతుంది అనమాట. తర్వాత మా తమ్ముడు నరసాపురం నుంచి వచ్చాడనమాట హైదరాబాదు. సో వాడిని వచ్చేటప్పుడు నరసాపురంలో చీరలు ఉన్నాయరా, చీరలు తీసుకుని రా అంటే తీసుకుని వచ్చాడండి. ఇది మొన్న ఎల్లో సారీ మీకు గుర్తుంది కదా, దీనికైతే బ్లౌజ్ కుట్టించమనేసి నరసాపురం అయితే మొన్న మా వారు విజయవాడ డ్యూటీకి వెళ్ళి నరసాపురం వెళ్తుంటే మా వారికి ఇచ్చి పంపించానండి. దానికి అమ్మ అయితే బ్లౌజ్ కుట్టించి పంపించింది. కానీ బ్లౌజ్ ఎక్కడుంది కనపడట్లేదు. బ్లౌజ్ అయితే ఇదిగోండి. సో దీనికి బ్లౌజ్ అయితే ఏంటి ఇంత పెట్టేసిన చేతులు, ఎందుకు త్రీ బై ఫోర్ పెట్టింది దీనికి చేతులు అక్క, దీనికి ఇలా వచ్చిందని ఇలా పెట్టారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే పెట్టారండి దీనికి. నేను హాఫ్ హ్యాండ్సే పెట్టమన్నాను, కానీ ఎందుకు త్రీ బై ఫోర్ పెట్టిందో తెలియదు. సో ఇది ఇది ఒకసారి అయితే బ్లౌజ్ కుట్టించి పంపించిందమ్మ. తర్వాత ఇదిగోండి, ఇది వరలక్ష్మి వ్రతానికి అప్పుడు దేవుడికి పెట్టుకునే సారీ అనమాట. ఇది తీసుకున్నాను. దీనికి నేను ఆల్రెడీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేపించి జాకెట్ అయితే కుట్టించేసుకున్నానండి. మళ్ళీ చీర మీద జాకెట్ వేసుకుంటే కూడా చీరకి నిండు వస్తుందేమో అనేసి ఇదిగోండి ఇలాగైతే జాకెట్ కుట్టించుకున్నాను. ఇది ఇది దేవుడికి పెట్టుకుంటాను, పెట్టుకుని ఆ రోజు నైట్ అయితే కట్టుకుంటానండి. అదే ఆలోచిస్తున్నాను, సారీ ప్రీ ప్లీటింగ్కి పంపిస్తే బాగుంటుందా లేకపోతే నాకు నేనే కట్టేసుకోనా అని ఆలోచిస్తున్నాను, చూడాలి. చాలా క్వాలిటీగా ఉందండి ఈ సారీ అయితే మాత్రం. ఈ కలర్ కూడా లేదనేసి తీసుకున్నాను.
ఇది మొన్న అఖిల మెచ్యూర్ ఫంక్షన్ కట్టుకున్నాను కదండి, ఈ పింక్ సారీ. ఇది వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ కట్టుకుంటాను దీన్ని. ఈ సారీని వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ కట్టుకుందాము అనేసి అమ్మనైతే పంపించమంటే పంపించింది. అండ్ ఈ సారీ అంతకుముందు కట్టుకున్నదే నర్సాపురంలో ఉండిపోయిందని పంపించేమన్నాను అమ్మని, ఇది కూడా పంపించేసింది. సో ఇవైతే ఇప్పుడు నర్సాపురం నుంచి తమ్ముడైతే తీసుకుని వచ్చాడండి. సో ఇదండి రోజు రాఖీ పండుగ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.